Hi hello నమస్తే, welcome to our channel. నేను మీ యాంకర్ పప్పు. ఎంతందంగా ఉన్నావే ఎవరే నువ్వు అని నాకు పాట పాడాలనిపిస్తుంది. కానీ ఈమె పాట వింటే గనక మీకు ఏదేదో అనిపిస్తుంది, నరాలు జివ్వున లాగుతాయి, గబగబా అయిపోతుంది, ముసలోడు లేచి కూసుంటాడు, పోయేటోడు ఆగుతాడు, అలాంటి పాటలు అన్నమాట ఇది. ఒక్కొక్కసారి వింటుంటే కడుపులో కూడా గుడగుడ కూడా అంటుంటుంది. ఆమెనే మన పాటలక్క కోశి కో కోకిల ఖుషి. ఓకేనా? చూశారా, ఆమె పేరు చెప్తేనే నాకు నవ్వు వస్తుంది. అదేనండి, ఆమెనే మన kokila kushi official ఇన్స్టాలో పాటలతో అందరినీ మైమర్పిసుకుంటా అందరినీ మెంటల్ని చేస్తుంది, అంటే పాటలు మెంటల్ని చేస్తుంది. ఇప్పుడు ఆమెనే మన స్టూడియోలో ఉంది. ఎంట్రో మాత్రం చాలా చక్కగా చెప్పానో లేదో నాకు తెలియదు, కానీ భలే నవ్వు వస్తుందమ్మా నిన్ను చూస్తుంటే. హాయ్, ఎలా అమ్మా ఇంత మళ్ళీ మాట్లాడతాను?
హాయ్ అండి. హ్మ్.
ఓకే, ఏం పేరు నీ పేరు?
నా పేరు సజ్జు స్ఫూర్తి అండి.
సజ్జుస్
sajju spurthi.
స్ఫూర్తి.
హ్మ్.
ఓకే, మంచిగా కూర్చో, ఏం కాదు, ఫ్రీగా కూర్చో.
ఫ్రీగానే కూర్చున్నానండి.
పాట పాడితేనే నీకు అవుతుందా? ఓకే, మన ఇంటర్వ్యూ ఫస్ట్ మనం ఒక మంచి పాటతో స్టార్ట్ చేద్దాం.
హ్మ్.
ఓకే, పాటలక్క, నిన్ను పాటలక్కనే పిలుస్తా,
<clears throat> సరే అండి.
ఓకేనా? కోకిల ఖుషి అని పిలవాలనా?
మీ ఇష్టం ఎట్లైనా పిలవండి.
పాటలక్కనే బాగుంది. వంటలక్క, పాటలక్క, super, what a rhyming.
okay.
Come on, పాడు, మంచి పాట పాడు.
తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ, ఇలా గొంతు వణికింది పిలుపు నీయనా ప్రభూ. నీ దోవ పొడవునా కువ కువలా స్వాగతం టిటి టిటి టిం టిం టిటిం, నీ కాలి అలికిడికి మెలుకువల వందనం టట టట టన్ టాన్ టటన్. తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభూ. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి సంగతులు. ఈ పూల రాగాల పులకింత గమకాలు, గారాబు కవనాల గాలి సంగతులు. నీ చరణ కిరణాలు పలుకరించిన చాలు పల్లవించును ప్రభు పవలించు భువనాలు. భానుమూర్తి నీ ప్రాణ కీర్తన విని పలుకని ప్రణతులని ప్రణవ శృతిని పాడని ప్రకృతిని ప్రథమ కృతిని తెలిమంచు కరిగింది తలుపు తీయనా ప్రభు.
వావ్! సూపర్. దేవుడి పాటతో స్టార్ట్ చేశావు. కదా!
హ్మ్.
నైస్. మంచి అది లక్షణం ఉండాలి పాట పాడేటప్పుడు. అంటే నీకు ఇన్‌స్టాగ్రామ్ ఎందుకు క్రియేట్ చేసుకున్నావమ్మా ఫస్ట్ అది నాకు కావాలి. ఎందుకంటే చాలామంది ఫేమస్ అవ్వాలని కోరుకుంటారు.
హ్మ్.
చాలామంది సెలబ్రిటీస్ కావాలనుకుంటారు. లేకుంటే కొంతమందేమో కొన్ని కొన్ని షోలకు వెళ్ళాలని అనుకుంటారు.
<clears throat> హ్మ్.
మళ్ళీ మా పాటలక్క ఎందుకు ఎంచుకుంది?
అంటే నేను ఇదివరకు ఎక్కువ ఫేస్‌బుక్‌లో ఉండేదాన్నండి. నాకు ఎక్కువ ఫేస్‌బుక్ అంటే ఇష్టం. ఆహ్, అట్లా నేను ఎక్కువ పో పోస్టులు చేసుకుంటా, అక్కడ ఏదన్నా రాసుకుంటా అట్లా ఉండేదాన్ననమాట. అన్నిటి గురించి చూసుకుంటా. లేదంటే ఒక యాప్ ఉన్నది. ఆ యాప్‌లో సాంగ్స్ పాడుకుంటా ఉండేవాళ్ళమనమాట. ఇంకా మా ఫ్రెండ్స్ ఉండి సాయి అని ఒక ఫ్రెండ్ ఉంటాడనమాట. ఆయనుండి ఎప్పుడు హోస్ట్, నన్ను హోస్ట్ అని పిలుస్తారు. హోస్ట్ ఎప్పుడు నువ్వు ఫేస్‌బుక్‌లో ఉంటావు, ఫేస్‌బుక్ ఇప్పుడు ఎవరు వాడుతున్నారు?
హ్మ్.
ఆహ్, ఓల్డ్ వాళ్ళు వాడతారు. నువ్వెందుకు గా ఇన్‌స్టా వాడు. ఇన్‌స్టాలో మంచిగా రీల్స్ చేయొచ్చు కదా! నువ్వు పాటలు పాడతావు కదా! అరే రకరకాలుగా వీడియోస్ చేయొచ్చు కదా! అని ఎప్పుడు చాలా సార్లు అంటుండే అనమాట. ఎన్నిసార్లు అన్నా గాని నేనేం చేస్తారా నాకేమొస్తది ఆహ్, <clears throat> అని చెప్పి అసలు దాని గురించి నాకు మొత్తానికి తెలియదన్నమాట.
హ్మ్. హ్మ్.
ఇగ వాడు అన్ని చాలా సార్లు చెప్పిండు. సరే చూద్దాంలే అని చెప్పి అనుకున్నా. హ్మ్. తర్వాత నే డౌన్‌లోడ్ చేసిన. డౌన్‌లోడ్ చేసిన అకౌంట్ తర్వాత క్రియేట్ చేసిన. <clears throat> ఇన్‌స్టా ఆ!
ఏం డౌన్‌లోడ్ చేసినావు? యాపా? ఆ! ఓకే. ఓకే.
యాప్. ఉన్ తర్వాత అది ఎట్లా క్రియేట్ చేసుడని కూడా అప్పుడు నాకు తెలీదనమాట.
హ్మ్.
ఆ! మేము సాంగ్స్ వాడుకుంటామని చెప్పినా కదా! ఒక యాప్‌లో.
హ్మ్.
అక్కడ నేను నార్మల్‌గా ఇట్లా వాడేదనమాట.
ఏ పాట? ఒక్కసారి పాడు.
హ్మ్.
అప్పుడు పాడిన పాట.
జమురాతిరి జబిలమ్మ జొలపాడన ఇలా ఇలా అని ఇట్లా వాడేదాన్ననమాట.
హ్మ్.
ఇట్లా వాడితే చాలా నవ్వుకునేవాళ్ళు.
ఆ!
చాలా అంటే చాలా నవ్వుకునేవాళ్ళు. <chuckles> తర్వాత నాకు ఏ వీళ్ళకి నవ్వొస్తుంది కదా! అనుకుని ఊరుకునేదాన్ని.
ఆ!
తర్వాత నన్ను కామెంట్ చేసుకుంటా ఆహ్, ఒక దీపు అని ఒక ఫ్రెండ్ ఉంటాడు. చాలా మంది ఉంటారనమాట గ్రూప్‌లలో.
హ్మ్.
మేమందరం మాట్లాడుకుంటా మేమిద్దరం డ్యూయెట్ పాడినాం.
హ్మ్.
ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్నపూస గల్లుగా అది <clears throat> ఓరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్న పూస గల్లు గల్లు అన్నాది <laughs> అని ఇ ఇద్దరం పాడినామన్నమాట.
ఒక పాడు. మంచిగా పాడిప్పుడు. పాడు. హ్మ్.
<chuckles> ఆ!
హ్మ్.
పాడిన తర్వాత చాలా నవ్వుకున్నా నేను. చాలా అంటే చాలా.
నీకు నీకే నవ్వొచ్చేసింది.
హ్మ్. నేను చాలా సీరియస్‌గా ఉంటా మామూలుగా అయితే.
ఆ!
నేను చాలా నవ్వుకున్నా అప్పుడు.
ఆ!
అరే! నేను ఇంతగనం నవ్వుతున్నా గదా!
హ్మ్.
అనుకున్నా. ఇంకా జనాలు ఇంకెంత నవ్వుతారో.
అవును.
నేనెప్పుడు సాడ్‌గానే ఉంటా. ఎక్కువ ఎక్కువ సీరియస్‌గానే ఉంటా నా మామూలు.
హుహు.
నేను మాట్లాడే మాటలు మాత్రం నవ్వొచ్చే విధంగానే ఉంటాయి.
ఓకే.
<chuckles> ఇగ అప్పుడు నేను నార్మల్‌గా ఇట్లా పెట్టుకున్నా. ఇట్లా కెమెరా పెట్టు దీన్ని ఇన్‌స్టా ఓపెన్ చేసి మామూలుగా అక్క వాళ్ళ ఇంటికాడుండి ఇట్లా ఒక బొమ్మను పట్టుకొని వట్టిగా దాంతోటే ఆడుకుంటూ ఇట్లా చూసుకున్నా.
ఏంటిది? ఆ!
చూసుకొని ఏదన్నా ఒక రీల్ తీద్దామని అప్పుడు ఆలోచనొచ్చింది. సాయి గుర్తుకొచ్చిండు తమ్ హ్మ్.
ఓహ్! సాయి ఓకే.
ఫ్రెండ్. అప్పుడు ఇదొకసారి వాడి పెడదామని చెప్పి వట్టిగానే ఇట్లా పాడి పెట్టేసిన.
ఏ పాట పాడి పెట్టేసినావు?
ఇదే ఒరుగల్లుకే పిల్ల పిల్ల.
ఒక్కసారి పాడతావా మాకోసం? ఫస్ట్ పాట నీకు లైఫ్ ఇచ్చిన పాట.
<clears throat>
ఆ! Come on one two three start Patalakka.
ఒరుగ ఒరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్న పూస గల్లు గల్లు మన్నాదే, ఒరి చూపులే రువ్వారువే ఏక వీర నువ్వులా ఉన్నావే, ఒరుగల్లుకే పిల్ల పిల్ల ఎన్న పూస గల్లు గల్లు మన్నాదే.
హ్మ్.
ఓకే. అంతే.
వావ్! సూపర్.
<clears throat> ఇంతే పాడి పెట్టినా అనమాట.
ఆ ఫాస్ట్ బీట్‌ని నువ్వు మెల్లమెల్లగా పాడావు.
హ్మ్. ఇట్లా పాడినా.
<clears throat>
ఇంకా అది తెల్లారేసరికి దగ్గర దగ్గర మిలియన్స్‌లో పోయింది.
ఓహ్!
ఆ!
అంతమందికి పరిచయం అయిపోయినావు ఒక రాత్రి రాత్రికే.
అప్పుడు ఫాలోయింగ్ ఏం లేదు. ఒక్క ఒక్కరు గూడా లేరు.
హ్మ్.
ఆ! నేనే ఇట్లా సిప్ చేసినా, ఎవరికో కామెంట్ చేసినా వాళ్ళొచ్చి చూసిర్రు. వెంటనే ఇంకా షేర్స్ పోయినాయి.
హ్మ్.
తెల్లారేసరికి లాక్స్‌లలో షేర్స్ పోయినాయి.
ఓహ్!
<chuckles> హ్మ్.
సూపర్.
మళ్ళా సెకండ్ వీడియో పెడితే అది టెన్ మిలియన్స్ పోయింది. ఇంక నాకు భయమైంది.
ఆ! ఆ! ఎందుకు?
ఆ!
ఇంత భారీ భారీ లక్షలు పోతున్నాయి ఏంది?
స్టా
తెలిసిపోతే నాకు దిష్టి తాకుతదనుకున్నావా?
<laughs> ఆ! డిలీట్ చేసినా దెబ్బకి.
అయ్యో!
<laughs> అందరూ ఫోను చేసిర్రు.
పిచ్చిదానా!
ఇంకా మా ఇంట్లో వాళ్ళు గూడా ఫోను చేసి తిట్టిర్రు. మా అక్క ఫోను చేసి ఫస్ట్.
ఆ!
ఇంట్లో వాళ్ళంటే మా ఆహ్, మా అక్క తిట్టింది.
ఎందుకు జేసినావనా?
హ్మ్. అంటే మా అక్కని కామెంట్ చేయడం.
ఎందుకు జేసినావు? అరె! అరే!
ఆ!
ఓకే.
అంటే వెటకారంగా ఈమె ఇంత అంటది, మా చెల్లె అంటది, అదంటది, బాగా స్టైల్ చేత్తరు కదా! <chuckles> అని చెప్పి ఆహ్, <clears throat> ఈ మా అక్క దగ్గర కావాలని ఆ సాంగ్స్ పె ప పడక పాడని వాళ్ళు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నేను కావ నాకు రాక ఇట్లా పాడుతున్నా అనుకోని వాళ్ళు కావాలని ఆహ్, ఇట్లా చేస్తూ అక్క దగ్గర చాలా పాపం తనని బాధ పెట్టాలని చాలా ట్రై చేసేవాళ్ళన్నమాట.
అనుకున్నారు. అచ్చా! ఓకే. ఓకే.
నాకు ఫోను చేసి నేను <chuckles> చచ్చిపోతా అనేది పాపం.
అయ్యో! ఆ!
హ్మ్. నువ్వు సాంగ్స్ ఆపకపోతే చచ్చిపోతా అనేది. లేకపోతే ఎందుకు పాడుతున్నావు ప్లీజే వద్దే అందరు ఇట్లా అంటుర్రంటే, వాళ్ళంటే మనకేమన్నా కావాలనే వాళ్ళు అట్లా చేస్తున్నారు. నేనెందుకు ఊరుకున్నా, నేను ఊరుకోనమ్మా అని చెప్పిన.
హ్మ్. ఆ!
చాలా సార్లు అన్నది.
హుహు.
ఇంకా తను కూడా మా మా ఫ్రెండ్స్ వాళ్ళ ఫ్రెండ్స్ కూడా ఉంటారు గదా! ఇంకా వాళ్ళందరూ గూడా ఆహ్, మంచిగా చెప్పేసరికి ఆ!
ఓకే. మంచి పాడుతుంది.
ఇంకా అక్క <chuckles> అక్క గూడా సైలెంటుంది ఇంకా.
ధైర్యం వచ్చిందిగ. హుహు. ఓకే. సరే. ఒక పాట పాడవా మాకోసం? నీ స్టైల్‌లో పాడు పాట.
నా స్టైల్‌లో పాడాలా?
నీ ఇన్‌స్టా స్టైల్‌లో.
ఏం
పాటలక్కగా.
ఏం పాట పాడాలి? <clears throat> ఇప్పుడు, ఇప్పుడు కొత్తగా ట్రెండ్ అవుతున్న పాట.
ఏందమ్మా? <chuckles> ఏ ట్రెండ్?
<laughs> కొత్తగా ట్రెండ్ అవుతున్న పాట ఒక ఫిల్ ఆహ్, ఫిఫ్టీ మిలియన్స్ దాటిన పాట ఒక పాట పాడతా.
<chuckles> అమ్మో! <coughs> ఆ!
<laughs> హ్మ్. అంటే హ్మ్. హ్మ్. ఏ పాట?
ఫిఫ్టీ మిలియన్స్ అంటివి పాడు.
ఫిఫ్టీ మిలియన్స్ కాదులే.
ఆ!
<laughs> నేనట్లా అంచనా యేసుకున్నా ఒక ఫోర్ హండ్రెడ్ మెంబర్సు ఆహ్, హ్మ్.
<chuckles> ఆహా! నీదా? నువ్వు పాడినప్పుడా? ఆ! సరే. ఓకే. పాడు.
అంటే ఇట్లా అంటుంటే <laughs> సరే అండి.
ఆ! పాడు. హ్మ్.
ఏదో ఒకటి పాడతానులే.
ఓకే.
హ్మ్.
మంచిగా అదే ఫీల్‌లో ఇన్‌స్టాలో ఎలా పాడతావో అదే ఫీల్‌లో పాడాలి.
హ్మ్.
వన్ టూ త్రీ పాటలక్క పాట స్టార్ట్!
<clears throat> నాతో వత్తావా, నాతో వత్తావా, నా గుండెల్లో నా గుడే కడితే నాతో వత్తావా, నీతో వత్తాలే, నీతో వత్తాలే, నీ గుండెల్లో నా గుడే కడితే నీతో వత్తాలే, అడుగు అడుగున తొడవుతా నాతో వత్తావా, ఏడు అడుగులు ఇంకా నన్ను నడిపిస్తే నీతో వత్తాలే.
<laughs> ఓకే. సూపర్. అంటే ఎలా ఇది జిమిక్ జేస్తావు?
హ్మ్.
మంచి పాటను ఇలా, ఇలా ఎలా పాడతావు కూని కూనిగా?
కూని కూనిగా అంటే
<smacks lips> అంటే ఇప్పుడు పాట ఫాస్ట్‌గుంటది గదా! ఇలా కామెడీగా ఎలా పాడతావని?
అది ఏదో అట్లా వచ్చేస్తదప్పుడు.
స్కూల్‌లో ఉన్నప్పుడు ఇట్లనే పాడేదానివా? లేకుంటే ఈ మధ్య కాలంలోనే ఇన్‌స్టాలో వైరల్ కావాలన్న ఉద్దేశ్యంతోని ఇట్లా ఎంచుకున్నావా?
నేను వైరల్ కావాలని అనుకోలేదండి.
ఆ!
హ్మ్.
ఓకే.
వైరల్ అవుతా ఉంటే నాకే భయమేసింది ఫస్ట్.
ఎందుకు?
హ్మ్.
సెలబ్రిటీ అయిపోతే అందరు సెల్ఫీలు దిగుతారనా?
అయ్యో! నేను అవన్నీ ఆలోచించలేదండి.
అచ్చా!
హ్మ్.
ఓకే. పాడుతుంటావు కదా! అంటే నీకు కామెంట్స్ గూడా వస్తుంటాయి గదా!
<clears throat> హ్మ్.
కొంతమంది బ్యాడ్ కామెంట్స్ బెడతారు. కొంతమందేమో మంచి కామెంట్స్ పెడతారు.
అవును. చాలా పెడతారు.
వ అప్ ఎలా ఫీల్ అవుతావు అప్పుడు బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు?
వాళ్ళు మంచి వాళ్ళు, మంచిగున్న వాళ్ళు ఎవరు పెట్టరు బ్యాడ్ కామెంట్స్.
అదే.
ఎందుకమ్మా ఇట్లా వాడుతున్నావు అని ఇట్లా మాట్లాడతారు గానీ, ఇంత గలీజ్ గలీజ్‌గా, వరస్ట్‌గా ఆహ్, మొత్తం అమ్మను ఆహ్, అన్నట్టుగా అంత గలీజ్‌గా జి హ్మ్, తిడతరు.
అవును.
పిచ్చి పిచ్చిగా బూతులు తిడతారు. అవన్నీ ఎట్లా అంటే సరిగ్గా లేని వాళ్ళే తిడతారట్లా.
అదే.
సరిగ్గా లేని వాళ్ళే పెడతారు. ఏం తెలవని బచ్చా పోరగాళ్ళు, పది సంవత్సరాల పోరగాళ్ళు వచ్చి కామెంట్స్ పెడతారు. ఎంత ఘోరంగా అనిపిస్తది. వాళ్ళని అనాలన్నా గాని అసలేం అర్థం కాదు నాకు. <chuckles> హ్మ్.
ఓకే. ఫీల్ అయితావా బ్యాడ్ కామెంట్స్ వచ్చినప్పుడు చదువుకోనివి?
అస్ ఓ ఓపెన్ చేత్తా. ప్రొఫైల్ ఓపెన్ చేస్తాను. బ్లాక్ చేస్తా. ఈ బడకోలకెప్పుడు ఇంతే అసలు. ఎట్లా కొంచెమన్నా ఆలోచన శక్తి లేకుండా మరి ఇంత దారుణంగా అంటే ఇట్లా పెట్టకూడదు అనే విషయం వాళ్ళకు తెలిసుండాలి గదా!
హ్మ్. నేను బ్యాడ్‌గానే తప్పుగా వాడతా. కాదని గాదు. సోషల్ మీడియాల గిట్లా కా ఆళ్ళు కావాలని పెడతారు.
అవును.
హ్మ్. నాకొక్కదానికని గాదు. ఎంత మంచిగా చేసినా గానీ ఆహ్, ఎంత పెద్ద సెలబ్రిటీకైనా గానీ అట్లనే పెడతారు.
పెడతారు.
హ్మ్.
ఓకే. అలా జూసి ఈ బ్యాడ్ comments ఎందుకులే మనకి పాటలెందుకులే అని మళ్ళీ ఎనకడుగు ఏమైనా ఏసినావా?
<clears throat> హ్మ్. ఫస్టు స్టార్టింగ్ కొద్ది రోజులకి నేను మానేసిన. హ్మ్.
హ్మ్.
కామెంట్స్ గురించి గాదు.
అచ్చా!
నాకే నచ్చలేదు.
ఆహా!
ఇగ మళ్ళీ మా వాళ్ళే ఉండి, ఎందుకు అట్లా చెయ్యి అని చెప్పి మళ్ళా వాళ్ళే ఎందుకు చేసినావు గదా! మళ్ళీ ఇంక అట్లనే కంటిన్యూ అవ్వు, మధ్యలో ఆగిపోకు అని చెప్పి అన్నారన్నమాట మా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళు.
ఓకే. మళ్ళీ కంటిన్యూ చేశావు.
హ్మ్.
ఓకే. ఒక పాట మాకోసం మంచి
<clears throat> ఏం పాట పాడాలి?
పాడుతున్నావా?
<clears throat>
One two three పాటలక్క పాట పాడు.
ఓయ్ రాజు కన్నుల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే, ఓయ్ రాజు కళ్ళల్లో నువ్వే, మనసుల్లో నువ్వే, గుండెల్లో నువ్వేనయ్యో. <laughs> ఓయ్ రాజు, ఓయ్ రాజు, ఓయ్ రాజు కళ్ళల్లో నువ్వే, ఓయ్ రాజు గుండెల్లో నువ్వే.
హ్మ్. ఎందుకు ఆగిపోతుంది మెషిన్ ఇక్కడ? ఫోన్‌లో ఏమో బాగా పాడతావు.
<chuckles>
నీకు నీకే నవ్వొస్తుందా?
<chuckles> మిమ్మల్ని చూస్తే నవ్వొస్తుంది నాకు.
లేతే నన్ను జూడకు.
నేనెంత పాడతానో అంతకు త్రిబుల్ చేస్తున్నారు మీరు.
ఆహా! <laughs> ఆహా!
<laughs>
అంటే నీ పాటలు నువ్వు జూసుకొని నవ్వుకుంటుంటావా?
నేను విననసలు.
నీ నిస్ట్ ఇన్‌స్టా జూసుకోవా?
<chuckles>
ఆ!
<chuckles>
ఎందుకు?
<clears throat> <laughs>
<laughs> అంటే నీకు గూడా తెలుసా అది? కామన్‌గా పాడుతున్నా అది ఇదని?
<clears throat>
అందంగా లేనసలు అది పాట పాడవా ఒక్కసారి?
హ్మ్.
హ్మ్. ఒక నిమిషం.
<clears throat>
One two three పాటలకు పాట స్టార్ట్!
అందంగా లేనా అసలేం బాలేనా నీడు జోడు కానానా, అందంగా
<chuckles>
అందంగా లేనా అసలేం బాలేనా నీ ఈడు జోడు కానానా, అలుసైపోయానా అసలేమి కానా, వేషాలే చాలే పొమ్మానా.
ఈ సంగీతం ఎక్కడ నేర్చుకున్నావు? <chuckles>
అంటే నేను సింగ్ చిన్నప్పటి నుంచి నాకు సంగీతం అంటే అవగాహన ఉంది, ఆలోచన ఉంది, ఇంకా ఇష్టం, ప్రేమ. ఆహ్, ఇంకా <chuckles> అంటే మీరు నవ్వకండి.
ఆ!
నాకు సంగీతం అంటే ఒక ఇది ఉంది.
నిజమే.
ఇది అంటే ఇష్టం ఉంది.
ఏముంది?
అంటే నాకు చిన్నప్పటి నుంచి అలవాటండి పాటలు పాడడం.
ఓకే.
ఆహ్, నాకిష్టం.
హ్మ్.
ఇంకోటేంటిదంటే సం ఈ ఈ రకంగా పలుకుతారా? ఈ రకంగా పాడతారా? అంటే ఓకే. నాకొస్ నాకు అవగాహన ఉంది కొంచెం.
ఓకే. సూపర్ అవగాహన ఉంది నీకు.
<laughs>
ఏం పలుకుతారు? ఏదో అన్నావు ఇప్పటిదాకా పలుకుతారని?
ఏమో అండి. నేను మర్చిపోయాను.
<laughs> ఓకే. సరే. ఒక మంచి పాట పాడు. అంటే ఇప్పుడు నువ్వన్నావు గదా!
<clears throat>
ఇప్పుడు నాకు సంగీతం గురించి తెలుసని. ఇప్పుడు నార్మల్ పాట పాడు.
హ్మ్. అంటే అంతగనం ఎక్కువ రాకపోయినా ఒక్క పాట పాడతాను.
ఆ! ఒక్కసారి ట్రై చేయండి. హ్మ్.
సరేనా? <clears throat>
ఇప్పుడు మన పాటలక్క పాట చూసి పాడడానికి రెడీ అవుతున్నారు. మీరు కూడా సిద్ధంగా ఉండండి వినడానికి. ఇప్పుడు మన పాటలక్క పాటను అందుకుపోతుంది. ఏ రాగమో ఏ తాళమో మనకైతే తెలియదు. ఒకటే తాళం, పాటలక్క తాళం.
అంటే <laughs> సరే.
ఓకేనా? స్టార్టా? వన్.
ఒక్క నిమిషం ఆగండి. ఏం పాట పాడాలి?
ఏం పాట పాడాలని అడుగుతున్నా.
<clears throat>
హాయ్ వ్యూవర్స్, మీకు పాటలక్క వచ్చిందా?
ఓకే. పాడతాను మరి.
ఓకే, పాటలక్కతోని పాట. ఓకే, వన్ టూ త్రీ, పాటలక్క పాట స్టార్ట్.
తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు. మీరెందుకండి అలా చూపిస్తున్నారు?
లేదు చెయ్యాలి, పాటకు నేను యాక్టింగ్ చేయాలి.
<chuckles> సరే.
చెప్పాడు.
<clears throat>
దానికి ఏం లేదు. వన్ టూ త్రీ, పాటలక్క పాట స్టార్ట్.
<clears throat>
ఆగిపోయింది.
<laughs>
స్టార్ట్ స్టార్ట్.
ఆయన అంతే. <coughs> ఓకే. స్టార్ట్ చేస్తున్నా. ప్లీజ్.
లేదు పాడాడు.
నాకు కూడా మెడలు నొప్పొస్తున్నాయండి నవ్వి నవ్వి.
అయ్యి నాకు కూడా అవుతుంది. స్టార్ట్.
<chuckles> <clears throat> శ్రీ <coughs> మీరేంటండి బాబోయ్!
నేను నేను కామ్గా ఉంటా.
ప్లీజ్. <laughs> <clears throat> Shriman మహారాజా మార్తాండ తేజ ప్రియానంద భోజ శ్రీ మీ చరణాంబోజములకు ప్రేమతో నమస్కరించి మేము వరించి మీ గురించి ఎన్నో కలలు గన్న కన్నె బంగారు భయముతో భక్తితో అనురక్తితో ఛాయంగల విన్నపములు. <clears throat> సంధ్యారాగం చంద్రహారతి పడుతున్న వేళ, మసక చీకటి మధ్యమావతి పాడుతున్న వేళ, ఓ శుభముహూర్తాన తొలిసారి మిమ్మల్ని చూసింది మొదలు కదిలాయి మదిలోన ఎన్నెన్నో కథలు ఎన్నెన్నో కథలు. జో అచ్యుతానంద జో జో ముకుంద లాలి పరమానంద రామ గోవింద జో జో. నిదురపోని కనుపాపలకు జోల పాడలేక ఈల వేసి చంపుతున్నా ఈడు నాపలేక ఇన్నాళ్లకు రాస్తున్నా ప్రేమలేఖ. ఓకేనా? చాలా? <clears throat> నా గొంతు పోయిందండి అసలు.
Wow! Super.
నాకు పాడడం గూడా రావట్లేదు ఒరిజినల్‌గా గూడా.
వావ్! సూపర్ అండి. సూపర్.
<clears throat>
పాడడం రాదు కాదు. మీరు అసలు పాటలక్క, మీరు పాడడం రాదని చెప్పొద్దు. సూపర్ పాడారు. లాస్ట్‌లకి మీ యొక్క సింగర్స్ పెద్ద పెద్ద సింగర్స్ ఇలానే అంటారు తెలుసా? చాలా బాగా. ఇట్లా అంటేనే కొందరికి మేనరిజం అది. కదా! వస్తేనే వస్తది పాట. కదా!
ఏమో అలా వచ్చేస్తది.
బాగా గుడ్. గుడ్. బాగా పాడుతున్నారు. ఇప్పుడు నాకు ఒక ఫన్ పాట కావాలి. ఇది వద్దు. ఇది బాగుంది.
<clears throat>
ఇప్పుడు మీ రకం పాట ఇన్‌స్టా సింగర్ కావాలి నాకు.
హ్మ్.
ఇన్‌స్టా సింగర్. మంచి పాట తీసుకో.
ఏం పాట పాడాలే?
ఇన్ని పాటలు పాడావు కదా ఇన్‌స్టాలో.
హ్మ్. <clears throat>
ఓకేనా? వచ్చిందా? గుర్తొచ్చిందా? ఒకటి రెండు మూడు పాటల పాట స్టార్ట్!
ఏషనగుల కట్ట మీద ఏసిన ఉయ్యాల మనం ఊగుదమే బాల. ఏసనగుల కట్ట మీద ఏసినవే బాల మనం ఊగుదమే బాల. ఈ ఊగి ఊగి షేర్లు తెగి ఊకుండే బాల మనం టూగుటుయాల. ఊగి ఊగి షేర్లు తెగి ఊకుండు బాల మన టూగుటుయాల. ఊగు ఊగి షేర్లు తెగి ఊగు ఊగి షేర్లు తెగి ఊగు ఊగి షేర్లు తెగి.
వావ్! సూపర్. ఓకే. ఇలా పాటలు నువ్వు పాడుతుంటా అంటే ఏ పాటలు నీకు సెలెక్ట్ అయితే అవి ఎంచుకుంటుంటావా? లేకుంటే ఎట్లా సెలెక్ట్ చేసుకుంటావు?
హ్మ్.
ఏ పాటలు ఎలా సెలెక్ట్ చేసుకుంటావు?
సెలెక్ట్ ఏం లేదండి.
హ్మ్.
స్టార్టింగ్‌లో ఆహ్, <clears throat> ఓయ్ రాజు ఆహ్, ఈ రాజు గాదు. బావ అనే సా అంటే రాజు అనేది ఇప్పుడు వస్తుంది.
అవునవును.
అది పాత పాటనే గానీ ఇప్పుడు మళ్ళీ ఓయ్ రాజు కళ్ళలో
ఆ! ఓకే. పాత ప ఏది ఇది? ఆ! ఇప్పటిదాకా అన్నావు కదా! వేరే పాట ఏదో.
అయితే స్టా ఇది బావాని కలిసినా గానీ కొంచెం ఆహ్, మెలోడీ మెలోడీ రకంగా స్ అక్షరాలు కలిసున్నా గానీ వాటిని తీసుకొని ఆహ్, చాలా కామెంట్స్ గలీజ్ గలీజ్‌గా కామెంట్స్ చేసేవాళ్ళనమాట.
ఆ! అబ్బా! హ్మ్.
ఆ! నిద్రపోతున్న రాత్రి దాన్ని గూడా బ్యాడ్‌గానే తీసేవాళ్ళు.
హ్మ్.
హ్మ్. ఓయ్ బావా అని ఆహ్, ఏదైనా పాటుంటే గూడా అట్లనే ఉండేది. సిగ్గేస్తుంది నిన్ను చూస్తుంటే అంటే అట్లా, అట్లా కాకుండా పక్షుల మీద, హ్మ్, మనుషుల మీద ఇట్లా రకరకాలుగా అట్లా కొంచెం ఆహ్, రొమాంటిక్ ఫీల్‌లో ఉన్న వర్డ్స్ కాకుండా నార్మల్ వర్డ్స్‌లో ఉన్న సాంగ్స్ నేనైతే తీసుకొని పాడడం జరుగుతదనమాట.
హ్మ్. అవునా?
ఆ!
ఒకసారి మంచి ఊపున్న సాంగ్ పాడు. మంచి నీకు ఫన్నీగా అనిపించే సాంగ్.
<clears throat> ఫన్నీగానా?
హ్మ్. నాకు నవ్వు రావాలి. ఇప్పటిదాకా పాడిన నవ్వు వస్తలేదు.
అవునా?
ఆ! పాటలకంటే నవ్వు రావాలి.
హ్మ్.
హ్మ్. స్టార్టా? మంచి గట్టిగా నువ్వు డల్లుగున్నావు ఎందుకు? యాక్టివ్‌గా ఉండు. నిరా నర్వస్ కాకు. నీ ఇంటర్వ్యూ చూసి అందరు ఇట్లా నవ్వుకోవాలి. ఏడుస్తున్నావా?
హ్మ్. హుహు.
ఎందుకు?
ఏ నేను ఏడవట్లేదు.
ఆ! మళ్ళీ?
<chuckles> ఏడుస్తలేను గానీ హ్మ్.
అలా డల్‌గుండకు.
సరే పాడతాను.
స్టార్టా? ఒకటి రెండు మూడు పాటలక్క పాట start.
<clears throat> ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెకు పోతివా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. అరిగి మీద ఉండలేను ఒక్కదాన్ని వండలేను సల్ల సక్కంగా నువ్వు మా ఇంటి తొక్కవయ్యా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా ఉడుకుడుకు రొట్టెలు ఉట్టి మీద ఉండంగా పాసిపోయిన రొట్టెకు పోతివా నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. అరిగి మీద ఉండలేను ఒక్కదాన్ని వండలేను సక్కంగా మన ఇల్లు తొక్కవోయి నాదా ఒక్కదాన్నొక్కదాన్నొక్కదాన్నోయి. ఓకేనా?
వావ్! పా పాపులర్ సాంగ్ అది. ఎన్ని డేస్ పడతది నేర్చుకోవడానికి?
హ్మ్.
అప్పటికప్పుడు నేర్చుకుంటావా? లేకుంటే ఎన్ని డేస్ పడతది?
అప్పటి అంటే ఒక రెండు, మూడు లైన్‌లే కదా!
ఆ!
అప్పటికప్పుడే పాడతాను.
ఓకే.
గుర్తొస్తే పాడతా.
హుహు. నువ్వు ఇట్లా పాడంగానే అన్నీ వైరల్ అవుతుంటాయి కదా! షేర్స్ ఎక్కువైతుంటాయి కదా! అంటే మీమ్స్ కూడా చేస్తారా నీ వీడియోస్ మీద?
హ్మ్. హ్మ్. చేస్తారు.
హ్మ్. మీమ్స్ చేసినప్పుడు ఎలా ఫీల్ అవుతావు? వైరల్ అయితున్నా అనుకుంటావా? తిడతావా?
నేనేమనుకోను. వాళ్ళు కామెంట్స్ బాక్స్ ఆఫ్ ఆఫ్ చేయరు కదా! ఆన్ చేస్తారు కదా!
అవునవును.
మనమైతే కామెంట్స్ చూసి గలీజ్ కామెంట్స్ ఏమైతున్నాయో తీసేస్తాము.
అయ్యో! ఆ!
కానీ వాళ్ళు హ్మ్. అట్లా చేస్తే ఆ కామెంట్స్‌కి మంచిగా అనిపియదు.
అదే.
హ్మ్.
ఓకే.
వాళ్ళు ట్రోల్ చేస్తే ఓకే. చేసుకొని వాళ్ళు నవ్వుతారు గదా! నవ్వుతే న నవ్వడం కోసమే గదా! ఓకే. నవ్వుకొని. వాళ్ళు నన్ను ఎదుట వాళ్ళు చూసి అక్కడక్కడ కలిసిన వాళ్ళు తెలియక నవ్వుతా ఉంటారనమాట.
హుహు.
<chuckles> నవ్వితే గూడా నాకు నేననుకుంటాను ఓకే. నవ్వుకోండి.
ఉట్టి బ్యాడ్ కామెంట్స్ పెడతారు కానీ వాళ్ళు కూడా నవ్వుకుంటారు.
పర్వా హ్మ్.
వాళ్ళు కూడా ఆనందంగా అనిపిస్తది.
హ్మ్.
అంటే నీ ఫ్రెండ్స్ సర్కిల్‌లో ఇప్పుడు నువ్వు వైరల్ అయినావు కదా! ఏమంటుంటారు? కులుకుంటారా?
ఏమనుకోరు. ఏమో తెలియదు నాకు.
హుహు.
నేనంతగా ఎప్పుడు నేనసలు దాని గురించి నేను వైరల్ అయినా, నేను ఫేమస్ అయితున్నా <chuckles> అన్న మాటలు నాకసలు ఆలోచన రావు.
హ్మ్.
నాకు గుర్తుండవు. హ్మ్.
ఓకే.
ఎవరన్నా అంటే ఏమోలే అంటా అంతే.
ఓకే. ఒక మంచి పాట పాడు.
హ్మ్.
ఊపున్న పాట, నవ్వు రావాలి.
హ్మ్.
ఓకేనా?
<chuckles> ఊపున్న పాటనా?
స్టార్టా? హ్మ్. స్టార్టా?
ఊపున్న పాటంటే ఒక్క నిమిషం ఉండండి చూస్తున్నా. <clears throat> సరే ఊపున్న పాట గాదు గానీ
హ్మ్.
<laughs> ఇది పాడన్నా? 'చెలి' మూవీలో సాంగ్ పాడన్నా? ఊపున్న సాంగ్ కాదది.
ఆ! సరే. కానీ నవ్వు రావాలి గంతే.
<clears throat> అంటే నా వర్షన్ మం మంచిగా పాడ హ్మ్.
<clears throat> నీ వర్షన్ మంచి కాదు. నీ వర్షన్‌లో. Insta version.
ఓహో! అలాగా.
ఆ! స్టార్టా?
<clears throat>
One two three పాటలక్క పాట స్టార్ట్.
<chuckles> మనోహర నా హృదయమునే ఓ మధువనిగ మలచినానంట, తీవర తీనెలని ఓ తుమ్మెదవై దాగిపొమ్మంట. మనోహర నా హృదయమునే ఓ మధువనిగా పిలిచినావంట.
వావ్! పాడు.
<clears throat> జడివానై ప్రియ నన్ను చేరుకోమ్మ, శృతి మించుతోంది దాహం, ఒక పాన్పుపై పవలిద్దాం. కసి కసి పందలెన్నో ఎన్నో కాసి నన్ను జయించుకుంటే నేస్తం, నా సర్వస్వం అర్పిస్తా. ఎన్నటికి మాయదుగా చిగురాకు తొడిగే ఈ బంధం, ప్రతి ఉదయం నిన్ను చూసి చెలరేగిపోవాలి దేహం. సరిపోతుందా?
చాలు. సూపర్. <chuckles> నైస్.
హ్మ్.
అంటే ఇంతమందిని నువ్వు నవ్విస్తున్నావు గదా! ఎంతమంది ఆరోగ్యంగా ఉంటుర్రు తెలుసా నీతోని?
హ్మ్. <chuckles> అందుకోసమే పాడుతున్నా.
<coughs> నవ్విపిస్తుంటావు గదా!
హ్మ్.
నవ్వినప్పుడు అంత అంతే చాలా మంది బాధలో ఉంటారు. అంటే బాధలో ఉన్నప్పుడు నీ ఖుషి కోకిల, kokila kushi official పోయి నవ్వుకుంటారేమో.
అవును. నాకు చాలా మంది హ్మ్. <chuckles> చాలా మంది చెప్పిర్రు.
కదా! <coughs> హ్మ్.
నాకు హ్మ్. బా మంచిగా అనిపిస్తది అట్లా చెప్తే.
ఓకే.
హ్మ్.
అవును. ఇక్కడ ఇప్పుడు నువ్వు మూవీస్‌లో అవి ట్రై చేయకపోయావా? అంటే నీకు ఆఫర్స్ వస్తలేవా వేరే వేరే షోస్‌లో అట్లా?
వస్తున్నాయి. కానీ నేను పోలేదు.
హ్మ్.
<chuckles> ఒక్కొక్కసారి పోయినా, ఒక్కొక్కసారి పోలేదు.
ఎందుకు?
నాకు నాకిష్టం. వెళ్ళడం అంటే నాకిష్టమే గానీ అది ఎందులో ఏది కరెక్ట్ ఉందో నాకే అర్థం కావట్లేదు. అట్లా చేస్తున్నారు. ఎన్ని గేమ్స్ అంటే అన్ని రకాలుగా చాలా అసలు అది నిజమైనా, అబద్ధమా అన్నట్టుగానే అనిపిస్తుంది నాకైతే.
అయ్యో! హ్మ్.
<chuckles>
హుహు.